విజ్ఞానం అంటే ఈ జ్ఞానాన్ని నీ అనుభవంలో తెచ్చుకోవడం. గురువు చెప్పాడు, నువ్వు శరీరం కాదు ఆత్మవని. అది జ్ఞానం తెలిసింది నీకు, నేను శరీరం కాదు ఆత్మనని. ఆ ఆత్మ అనే పదం నీ అనుభవంలోకి రావాలి, అది విజ్ఞానం అవుతుంది. మరి అనుభవంలోకి రావాలి అంటే మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మనం ఎప్పుడూ గమనించుకుంటూ ఉండాలి. దైవం ఏ లక్షణాలతో ఉందో మనం ఆ లక్షణాలు బలవంతంగా కాదండి, అవి సహజత్వంతో ఉండాలి మన లక్షణాలు. అప్పుడు నువ్వు దైవంగా ఎదుగుతున్నట్టే. మనం ఇంకా ఎదగలేకపోతున్నామంటే మనసు మాయ, ఇది చెప్పుకున్నంత ఈజీ కాదు. విన్నది ఆచరణలో పెట్టుకోవడం అంటే ఏది చెప్పుకున్నంత ఈజీ కాదండి. అయితే ఎందుకు వినాలి అంటే సత్యమే తెలియనప్పుడు నువ్వు సత్యంలో ఎలా జీవిస్తావు? ఇది సత్యం అని నీకు తెలియాలి. ఆత్మే భగవంతుడు, భగవంతుడే సత్యం, ఈ సృష్టి అంతా పరమాత్మమయమే అని ఈ సత్యం తెలిసినప్పుడు పరమాత్మ లక్షణాలు తెలుసుకుంటూ మనం అలా ప్రయత్నిస్తే జీవాత్మలు అనుకుంటున్న మనము పరమాత్మ స్థాయికి ఎదుగుతాం. అందుకే జ్ఞానం ఏంటి అంటే అజ్ఞానం నుంచి విజ్ఞానంలోకి అడుగు పెట్టడానికే జ్ఞానం. అజ్ఞానం అంటే నేను జీవుణ్ణి అనుకోవడం, జ్ఞానం అంటే నేను దేవుణ్ణి అనుకోవడం. ఆ దేవుడు అనుకున్నది విజ్ఞానం అంటే అనుభవపూర్వకంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే విజ్ఞానం.